మాదిగ అనుబంధ కులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాదిగ అనుబంధ కులాల ఐక్యత. Hello Madiga, hello Madiga, hello Madiga. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. రేపు ఈ నెల 26 25వ తారీఖున జరిగేటువంటి మాదిగల మహాత్ముడు, అభినవ్ అంబేద్కరుడు, మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి విజయోత్సవ సభ, మాదిగ విజయోత్సవ సభ అమలాపురం నడిబొడ్డులో శ్రీ జిఎంసి బాలయోగి గార్డెన్లో జరుగుతున్నటువంటి మాదిగ మాదిగ అనుబంధ కులాల యొక్క విజయోత్సవ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు కోనసీమకు విచ్చేస్తున్న సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గొప్ప విజయోత్సవం చేయబోతున్నటువంటి సందర్భంగా 1997వ సంవత్సరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండబడేటువంటి కోనసీమలో ఏ విధంగా మాదిగలు ఉవ్వెత్తున లెగిసి వచ్చి మందకృష్ణ మాదిగ గారి యొక్క సభను విజయవంతం చేశారో, ఆ విధంగా మాదిగ మాదిగ అనుబంధ కులాలకు సంబంధించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమలో ఉండబడేటువంటి మాదిగలందరూ మరి మరి వారి గృహాలకు తాళాలు వేసి చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఆడామగ అనేటువంటి వ్యత్యాసం లేకుండా లక్షలాదిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మిమ్మల్ని కోరుతూ, ఇది సభ ద్వారాగా వర్గీకరణ సాధించినటువంటి వర్గీకరణ విజేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి స్వాగతం పలకడమే కాకుండా 76 సంవత్సరాల నుంచి మాదిగలు వివక్షకు గురవుతున్నటువంటి రాజకీయ వాటా ఏదైతే ఉందో ఆ రాజకీయ వాటాను కూడా సాధించుకునే దానికి సభ ఒక వేదిక కాబోతా ఉంది. మరి ఈ సభ నుంచి రేపు జరగనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో పంచాయతీ వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ, భవిష్యత్తులో జరిగేటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ వంటి ఎన్నికలలో న్యాయమైనటువంటి మాదిగ వాటాను సాధించేదానికి ఈ సభ వేదిక కాబోతా ఉంది. కనుక మనం వివక్షకు గురవుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో రాజకీయ అంశం, ఈ రాజకీయ అంశాన్ని పరిష్కరించడానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు కంకణం కట్టుకున్నారు. కనుక మీరు మాదిగ మాదిగ అనుబంధ కులాల యొక్క ప్రజలందరూ కూడా లక్షలాదిగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని కోరుతూ, మరి వర్గీకరణ చేసినటువంటి గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సభ నుంచి కృతజ్ఞతలు తెలిపేటువంటి సందర్భం ఉంది. కనుక 1998వ సంవత్సరంలో వర్గీకరణ చేసి చంద్రబాబు నాయుడు గారు మాదిగల పక్షపాతి అయితే, మరి 2025 ఆగస్టు 1వ తేదీన వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారాగా, రాజ్యాంగ విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ద్వారాగా, భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి ద్వారాగా వర్గీకరణ జరిగిన తర్వాత కృష్ణమాదిగ గారి ఆలోచన మేరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసేదానికి కంకణం కట్టుకుని 16,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలలో మాదిగలకి తమ వాటాను దక్కించి, మరి అదేవిధంగా మాదిగలకి ఈ రాష్ట్రంలో 29 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 15 అసెంబ్లీ నియోజకవర్గాలు మాదిగలకి కట్టబెట్టినటువంటి మాదిగ పక్షపాతి గౌరవశ్రీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు కూడా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు గతంలో పనిచేసిన ఎన్డీఏ కూటమి అధికారంలో తీసుకురావడానికి నాలుగో పిల్లర్గా ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ పనిచేసింది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా పనిచేస్తూ తెలియపరుస్తూ, భవిష్యత్తులో మాదిగలకు జరిగేటువంటి మేలుల్ని అన్ని పార్టీలు కూడా మా వాటాను మాకు ఇవ్వాలనేటువంటి స్లోగన్తో జరుగుతున్నటువంటి సభను సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హెచ్ఆర్డీ మెంబర్గా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాదిగల మహాకూటమి జేఏసీ ప్రధాన కార్యదర్శిగా మీకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ.
జై జై మాదిగ.
హలో మాదిగ.
చలో అమలాపురం.
హలో మాదిగ.
చలో అమలాపురం.
హలో మాదిగ.
చలో అమలాపురం.